Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే లెవెన్ పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి fifty one thousand five hundred sixty four దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు మార్కెట్ అయితే ఒక కన్సల్టేషన్ అయితే జరిగింది. సో యాక్చువల్లీ మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నాం క్లియర్గా చెప్తాను చూడండి. సో మార్కెట్లో మీరు ముందుగా అబ్జర్వ్ చేస్తే చూడండి ఫ్రెండ్స్, మీరు వన్ డే ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక చూస్తే మార్కెట్లోని నేను చెప్పా మార్కెట్ ఏం ఏం జరుగుతుందని చెప్పాను. మార్కెట్ చూడండి, మార్కెట్ గ్యాప్ అప్ అవుద్దని చెప్పాను. అదేవిధంగా గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ ఏమైంది, ఒక కంప్లీట్గా ఒక ఒక పాజిటివ్గానే మార్కెట్ అనేది ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్కి వెళ్ళింది. సో యాక్చువల్లీ నేను నేను ఏం చెప్పాను, గ్యాప్ అప్ అయిన వెంటనే మీరు ఎంట్రీ తీసుకోండి, మార్కెట్ ఖచ్చితంగా రికవర్ అవుతుందని చెప్పాను. అదేవిధంగా మార్కెట్ అయితే రికవర్ అయింది, నాకైతే ప్రాఫిట్ వచ్చింది. దాని తర్వాత మార్కెట్లో ఒక రిజెక్షన్ ఇచ్చింది. రిజెక్షన్ నుంచి మార్కెట్ ఒకే రేంజ్లో ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగిందనమాట. సో మనకైతే ప్రాఫిట్ వచ్చింది ఫ్రెండ్స్. మన ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను నేను. నిన్న మీకు కావాల్సిన నా నిన్న ట్రేడ్ సెటప్ చెక్ చేసుకోండి. నేను చెప్పిన విధంగానే మార్కెట్ అయితే వర్కౌట్ అయింది. అంటే మా మార్కెట్లోనే ఎక్కడ మొమెంటం ఉంటుందో అక్కడ దాన్ని బట్టి మనం ఎంట్రీ తీసుకుంటాం అనమాట. కానీ ఇంకా చూసే ఓకే, ఇంకా మండే మార్కెట్ ఎలా ఉండబోద్ది, మండే మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తే చూడండి. సో మండే మార్కెట్ మీరు కనుక చూస్తే మార్కెట్లో యాక్చువల్లీ గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ అనేది కంప్లీట్గా రికవర్ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రేంజ్ అనేది ఒక కన్సల్టేషన్ జరిగిందనమాట. కానీ మండే మాత్రం ఈ రేంజ్ అనేది బౌన్ వెరీ ఇదే అవుద్ది అనమాట, బ్రేక్అవుట్ అయిపోద్ది. మీరు మండే మనం వన్ డే కనుక చూస్తే మార్కెట్ గ్యాప్ అప్ అయ్యి ఈ లెవెల్ కనుక బ్రేక్అవుట్ అయింది అనుకోండి ఫ్రెండ్స్, మంచి కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు, మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన మండే వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.